ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏజెన్సీ ప్రాంతమైన పాడేరు వెళ్ళారు. అక్కడ ఒక బహిరంగ సభ వేదిక మీద మాట్లాడారు. సరే, మీకు అవి చేసా, అవి చేసా, ఇవి చేసా, కథ చేసా అన్నీ ఏదో చెప్పుకుంటూ పోయారు, బాగానే ఉంది. మళ్ళీ జన్మ అంటూ ఉంటే నాకు ఈ ఏరియాలో పుట్టాలని ఉంది అని చెప్పి అన్నారు. సరే, అది కూడా బాగానే ఉంది. ఎందుకంటే పొత్తులో ఉన్నారు కాబట్టి పక్క పార్టీ, ఆ పార్టీ అధ్యక్షులు మాట్లాడే మాటలను కూడా అప్పుడప్పుడు తప్పదు కాబట్టి, ఎందుకంటే పక్క పార్టీలో ఒక ఆయన ఉంటారు కదా, ఆయన ఏ ప్రాంతం పోతే పాపం ఆ ప్రాంతం పుట్టాలనుకుంటారో దాన్ని సమర్థించుకుంటూ ఏదో దానికి కూడా ఆయన చెప్పుకుంటూ పోయారు, అది వేరే విషయం. సరే, చంద్రబాబు గారు కూడా మరో జన్మ అంటూ ఉంటే పాడేరు పరిసర ప్రాంతాల్లో పుట్టాలనుకుంటున్నారు, బాగానే ఉంది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఆ వేదిక మీద చంద్రబాబు గారు మాట్లాడినటువంటి ఒక వీడియో సోషల్ మీడియాలో ఫుల్ ట్రోలింగ్కు గురవుతూ ఉంది. దాన్ని కొన్ని మీమ్స్, మరికొన్ని సినిమా డైలాగులు యాడ్ చేసి నెటిజన్లు గట్టిగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. అసలు ఆ వీడియో ఏంటి అనేది మీరు ఒకసారి చూడండి.
నేను ఇచ్చే కార్యక్రమాలన్నీ ఇస్తున్నా, ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ప్రభుత్వం వెనక్కిపోవడం లేదు. సూపర్ 6 ఆ రోజు నేను చెప్పా, ఈరోజు సూపర్ హిట్ చేశానా లేదా మీరే ఆలోచించండి. చేశారంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. మారుమూల పాడేరులో అది చూసినప్పుడు ఒక ఆనందం.
అర్థమైందా? మళ్ళీ పాయింట్ ఏమైనా మిస్ అవుతారేమో,
నేను ఇచ్చే కార్యక్రమాలన్నీ ఇస్తున్నా, ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి.
ఇంకోసారి వినండి.
ఈరోజు ప్రభుత్వం వెనక్కిపోవడం లేదు. సూపర్ 6 ఆ రోజు నేను చెప్పా, ఈరోజు సూపర్ హిట్ చేశానా లేదా మీరే ఆలోచించండి.
ఏమంటారంటే సూపర్ 6 అని ఆ రోజు చెప్పా, నేను సూపర్ హిట్ అని చేశా, నేను ఒక మాట ఇస్తే చేస్తాను. సూపర్ 6ను సూపర్ హిట్ చేశానా లేదా గట్టిగా చప్పట్లు కొట్టి మద్దతు పలకండి అంటే అక్కడ జనం కూడా గట్టిగా చప్పట్లు కొట్టి మద్దతు పలుకుతూ ఉన్నారు, గట్టిగా చప్పట్లు కొట్టి. దీన్ని ట్రోల్ చేసి సూపర్ 6 ఎక్కడ ఇచ్చారు, ఎక్కడ హిట్ అయింది, ఏం మాట్లాడుతున్నారు, అక్కడ వాళ్ళు చప్పట్లు ఎందుకు కొడుతున్నారు అని రకరకాల ట్రోల్ చేస్తున్నారు. నాకేం ఇందులో పెద్ద ట్రోలింగ్ అనిపించలేదు. సరే, వీళ్ళు ట్రోలింగ్ చేయడానికి కారణం ఉంది. ప్రతి నెల 18 ఏళ్ళు నిండిన ప్రతి అమ్మాయికి, ప్రతి మహిళకు 1500 ఇస్తా అన్నారు. సూపర్ 6 యాడికి బై. 3000 నిరుద్యోగ భృతి అన్నారు, యాడికి బై. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే ఆడ సూపర్ 6 సూపర్ హిట్ అయింది. ఇవి కళ్ళ ముందే ఉంది కదా, సూపర్ 6లో ఫస్ట్ది సెకండ్ రెండు ఎగిరిపోయాయి. మరి ఇంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్పగలుగుతున్నారు అన్నది వాళ్ళ ట్రోలింగ్కి కారణం. నాకేమి ఇందులో ట్రోలింగ్ అనపరాలేదు, చంద్రబాబు సార్ గొప్పతనంగా అనిపించింది. ఎంత కాన్ఫిడెంట్గా చెయ్యంది కూడా చేశా అని చెప్పి చెబుతున్నారు చూశారు.
అవును, చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పర్ఫెక్ట్గా అమలు చేశారు. 6 మాటిస్తే 6 కూడా అసలు ఎలాంటి లోటుపాటు లేకుండా అమలు చేశారు. అవును, నమ్మండి. ఈ రాష్ట్రంలో పోలీసులు చట్ట ప్రకారం అద్భుతంగా పనిచేస్తున్నారు. ఎస్, నమ్మండి. ఈ రాష్ట్రంలో పోలీసులు చట్ట ప్రకారం అద్భుతంగా పనిచేస్తూ ఉన్నప్పుడు చంద్రబాబు సార్ సూపర్ 6 సూపర్ హిట్ చేయడంలో తప్పేముంది? ఈ రాష్ట్రంలో దేశంలో న్యాయ వ్యవస్థలు న్యాయానికి పెద్దపీట వేసుకుంటూ ఎలాంటి అన్యాయానికి పాల్పడకుండా అద్భుతమైన వాళ్ళ బాధ్యతలు వారు నెరవేరుస్తూ ఉన్నప్పుడు చంద్రబాబు సార్ సూపర్ 6ను సూపర్ హిట్ చేస్తే తప్పేముంది? రాష్ట్రంలో దేశంలో ఎన్నికల కమిషన్లు ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి ఓట్ల దొంగతనం లేకుండా, ఎలాంటి పక్షపాతం లేకుండా అద్భుతంగా ఎన్నికలు జరిపిస్తూ ఉన్నప్పుడు మరి చంద్రబాబు సార్ సూపర్ 6ను సూపర్ హిట్ చేస్తే తప్పేముంది? ఎందుకు ట్రోల్ చేస్తున్నారు? ఈ దేశంలో ఎన్నికల వ్యవస్థ అద్భుతంగా పనిచేస్తుంది. ఈ రాష్ట్రంలో దేశంలో పోలీసులు అద్భుతంగా పనిచేస్తున్నారు. మానవ హక్కులు అద్భుతంగా పనిచేస్తున్నాయి. ప్రతి రాజ్యాంగబద్ధమైన వ్యవస్థ కూడా అద్భుతంగా పనిచేస్తుంది. అటువంటిప్పుడు ఒక రాజకీయ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6ని సూపర్ హిట్ చేయడంలో తప్పేముంది? చాలా కాన్ఫిడెంట్గా సూపర్ 6ని సూపర్ హిట్ చేశానా లేదా సప్పట్లు కొట్టండి అంటారు. అవునా, సప్పట్లు కొట్టే వాళ్ళకి తప్పేముంది? వాళ్ళు ఎందుకు ఆలోచిస్తారు? సూపర్ 6 ఉన్నాయి కదా, ఇవి హిట్ చేశారా చేయలేదా, మనకు వచ్చా లేదా అని వాళ్ళకి అంత తీరిక ఎక్కడ ఉంది? సప్పట్లు కొట్టండి అంటే కొడతారు. వాళ్ళకి అంత తీరిక ఉంటే ఎలక్షన్ కమిషన్ ఒక నియోజకవర్గంలో 1,00,000 ఓట్లను దొంగతనం చేసింది అన్నప్పుడు దీని మీద ఎలక్షన్ కమిషన్ సమాధానం చెప్పాలి అని చెప్పి జనం అడిగేవాళ్ళు కదా. మన జనం కూడా అంత తీరిక ఓపిక ఏం లేవు. కొట్టండి అంటే కొట్టాలి. సో సప్పట్లు సూపర్ 6 సూపర్ హిట్ అయిందంటే ఆ సూపర్ 6 సూపర్ హిట్ అని చెప్పి అనుకోవాలి. అంతకు మించి ఇప్పుడు చంద్రబాబు గారు అంత కాన్ఫిడెంట్గా, అవును ఎలక్షన్ కమిషన్ గారు అంతే కాన్ఫిడెంట్గా ఉంది, మేము ఎక్కడా తప్పు చేయలే, బ్రహ్మాండంగా జరిపించాం. పోలీసులు కూడా అబ్బే మొత్తం చట్ట ప్రకారమే, అండ్ జ్యుడిషియరీ అంతా న్యాయం ప్రకారమే, అందరూ న్యాయం 4 పాదాల మీద నడుస్తూ ఉన్నప్పుడు చంద్రబాబు గారు సూపర్ 6ని సూపర్ హిట్ చేస్తే తప్పేముంది? ఏం తప్పులేదబ్బా స్వామి, ఎందుకు ట్రోల్ చేస్తారు?